తమ్ముడు.
ఏం కావాలక్క? ఏమైందక్క? ఎప్పుడు హ్యాపీగా ఉంటావు కదా, ఈరోజు ఏమైంది?
ఏం లేదురా.
ఏంటారా ఇంత సడన్ గా వచ్చారు? రండి రండి.
మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి. మంచి పద్ధతులు, మంచి అలవాట్లు నేర్పించారు.
ఏమైందే? ఏమైందే?
అమ్మా అది
స్వాతి, ఫంక్షన్కి వెళ్ళాలి, మెడ బోసిగా ఉంది, నీ నెక్లెస్ ఇవ్వమ్మా.
అత్త, అది నక్లీసు మా ఫ్రెండ్ అడిగితే ఇచ్చానత్త.
సరే.
ట్రేడింగ్ స్టార్ట్ చేశారు. ఈరోజు ఏ కలర్ మీద వేద్దాం? అయ్యో పదివేలు పోయాయే, ఇప్పుడు ఎలా? శ్రీరామా.
స్వాతి, అకౌంట్లో పదివేలు ఉన్నాయి కదా, నాకు సెండ్ చేయి.
అది మా అమ్మకి ఇచ్చాను.
సర్లే. ఏం చేస్తుంది ఇది ఫోన్లో? ఒక్కసారి చూద్దాం. బెట్టింగ్స్ యాప్ ఆడుతుందా? చెప్తాను దీనికి.
స్వాతి, కూర మాడుతున్నట్టుంది చూడు.
రోజు డబ్బులన్నీ పోతున్నాయి, ఈరోజు ఎలాగైనా గెలాలి.
ఎప్పుడు చూడు ఫోనే. దారా బాబు దా, నీ పెళ్ళంతో అస్సలు పడలేకపోతున్నాను. ఎప్పుడు ఫోను ఫోను ఫోను. కూర కూడా మార్చేసింది. అర్జెంటుగా వాళ్ళ ఇంటికి దిగబెట్టే.
అయ్యో నా డబ్బులన్నీ పోయాయి దేవుడా. ఏమైందండి? ఏమైంది?
ఇలా చెప్పడానికి నీకు సిగ్గుందా? నీకు ఫోన్ కొనేసి ఇచ్చింది మీ అత్తారింట్లో ఏం జరిగినా మాకు చెప్తావు. నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు. ఏ ఆడపిల్లకైనా నగల పిచ్చో చీరల పిచ్చో ఉంటది, నీకేంటే ఈ బెట్టింగుల పిచ్చి? ఈ అత్త నీకు సరిగ్గా చేసింది. నీలాంటిది నా కూతురు అనుకోవడం నాకు సిగ్గుగా ఉంది. ఛీ!
నేను ఇంక బతకూడదు, నేను చచ్చిపోతాను, నేను ఇంక బతకూడదు.
అయ్యో, ఆ రోజు మా కోడల్ని అనవసరంగా పంపించేశాను. ఒకసారి వెళ్ళి కలుద్దాం. వదినా,
ఆ రండి రండి. ఆ అదిగోండి లోన కూర్చుంది. ఏం చేస్తున్నావే? నువ్వు ఇలా చేస్తావని అంటే నిన్నెంత అల్లరి ముద్దుగా పెంచుకున్నది.
ఏంటమ్మా ఇలా చేసావు? నీలో మార్పు చూడడానికే కదా నిన్ను మీ అమ్మారింటికి పంపించింది. నువ్వు ఇలా చేయడం కరెక్టా?